Hi friends, welcome back to our channel Chinnam Usha. ఇవాళ మన వీడియో వచ్చేసి మన ఛానల్ అయితే ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పుడు నేను పెట్టే వీడియో అయితే చాలామందికి యూజ్ఫుల్ అయితే అవ్వచ్చు. ఫస్ట్ టైం యూట్యూబ్ ఛానల్ open చేద్దాం అనుకున్న వాళ్ళకి కానీ చాలా వరకు యూజ్ అయితే అవ్వచ్చు అండి. నేను చెప్పే మాటలు అయితే పక్కా అయితే చాలా నిజమండి. దీంట్లో మనం స్టార్ట్ చేయంగానే వైటీ స్టూడియో అయితే యాప్ అయితే మనం ఎక్కించుకోవాలి. ఎక్కించుకున్న తర్వాత ఇక్కడికి వచ్చేసి మనకి వాచ్ టైము, సబ్స్క్రైబర్స్ అందరూ అయితే మనకి ఇక్కడ కనబడుతూ ఉంటారు. సబ్స్క్రైబర్స్ వచ్చేసి 2131 సబ్స్క్రైబర్స్ అయితే మనకు ఉన్నారు కదండి. కానీ వాచ్ టైం వచ్చేసి మనం చూసుకున్నట్టయితే వాచ్ టైం 285 అని ఉంది. కాదు, లైఫ్ టైం చూసుకోవాలి కదా మనం అని చెప్పేసి అని అక్కడ క్లిక్ చేసి లైఫ్ టైం దగ్గరికి వెళ్ళేసరికల్లా ఇక్కడ చూస్తున్నారు కదా, లైఫ్ టైం వచ్చేసి మనకి 3159 వాచ్ టైం అయితే అయిపోయింది. అంటే కంప్లీట్ అయిపోయింది కదా మనకి వాచ్ టైము అని చెప్పేసి మనం అనుకుంటూ ఉంటాం. కాదండి, చాలా తేడా అంటే చాలా తేడా అయితే చూపించేసిందండి మనకి. మన ఛానల్ అయిపోయింది కదా అని చెప్పేసి అని మనం మోటివేషన్ చేయించుకుందాము అని మనం దాని దగ్గరికి వెళ్ళేసరికల్లా ఇక్కడ వచ్చేసి మనకి వాచ్ టైం ఎంత రాంగ్గా చూపించిందో చూడండి. 227 పబ్లిక్ వాచ్ టైం అనేది ఉందండి. కానీ 3000 అయితే అవ్వాలంటండి. నాకేమో అవన్నీ తెలియక సరే అయిపోయింది కదా నా ఛానల్ క్లిక్ అయిపోయిందిలే, మనకి మోటివేషన్ కూడా అయిపోయినట్టేలే అనుకున్నాం. కానీ ఇక్కడికి వచ్చేసి చూస్తున్నారు కదా, ఇలా 3 ML ఇలా ఇవన్నీ అయితే అవ్వాలంటండి. కింద వచ్చేసి సెకండ్ స్టెప్ వచ్చేసి మనకి 4000 వాచ్ టైం అయినా అవ్వాలి, పబ్లిక్ వాచ్ టైము. కింద వచ్చి 10 ML views, likes అయినా అవైనా షార్ట్స్ అయినా అవ్వాలంటండి. అలా 3 మంత్స్లో. కానీ ఇక్కడైతే మనకి 1 ఇయర్లో అయితే ఇలా అవ్వాలంటండి. ఇలా రెండు అయితే నా ఛానల్ అయితే అవ్వలేదండి, అవుతాయేమో అని చెప్పేసి అని వాచ్ టైం ఇక్కడ చూస్తే ఇంత రాంగ్గా అయితే చూపించేసిందండి. నేనైతే చాలా అయితే చాలా ఫీల్ అయితే అయ్యాను. ఈ వీడియో మనకి లాగా చాలామంది అయితే చూసుకొని ఇలా మోసపోతూ అయితే ఉండొచ్చు కదా, అందుకనైతే మీ అందరి కోసం అయితే ఈ వీడియో 1కి 2 సార్లు అయితే పెడుతున్నానండి. ఎవరైనా మన ఛానల్ అయితే చూస్తున్నట్లు ఇలా ఎవరైనా ఫస్ట్ టైం కానీ పెడుతున్నట్టయితే 1కి 2 సార్లు గమనించండి. ఓన్లీ లాంగ్ వీడియోస్ అయితే పెట్టాలండి. షార్ట్స్ పెడితే మాత్రం మనకి వ్యూస్ అయితే ఏముండదండి. ఎంత కష్టపడి మనం చేసినా కానీ అదంతా బూడిదలో పోసిన పన్నీరే అని చెప్పేసి అని నాకైతే అనిపించేసిందండి. మన ఛానల్ అయితే పక్కా ఇలా అయితే జరిగింది కాబట్టి చేసేవాళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్తగా లాంగ్ వీడియోస్ రోజు పెట్టి చేసుకునేటట్టు ఇక్కడ చూపిస్తున్నట్టు మనకి వాచ్ టైం ఇవన్నీ అయితే మనకి యూట్యూబ్ స్టూడియో చాలా రాంగ్ అయితే చూపిస్తుందండి. అందరూ ఓకే యూట్యూబ్ స్టూడియోలో అంతా కరెక్టే ఉంటుందంటారు, కానీ నాకైతే మాత్రం ఇలా జరిగింది కాబట్టి మీ అందరికి కూడా తెలియాలని చెప్పేసి అని ఈ వీడియో అయితే పెట్టడం జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కొట్టుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే చూస్తూనే ఉండండి. కీప్ వాచింగ్ Chinnam Usha. ఓకేనండి, చాలా వరకు అర్థమైంది అనుకుంటున్నాను. ఏదైనా నాకు తెలియంది దీంట్లో ఏమైనా చేసి ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో అయితే మీరు కొంచెం చెప్పండి. ఓకేనా అండి, బాయ్.